అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు అరవై రెండవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఆరవ భాగం సిద్ధాంతము. ఇందులో నాలుగవ అంశం బాధ నీతి గురించి విందాం. ఆస్తికత్వ సిద్ధాంతాలలో ఉన్న కొన్ని వైరుధ్యాలను పాశ్చాత్య ధర్మశాస్త్రజ్ఞులు, తాత్వికులు అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఉదాహరణకి, భగవంతుడు పరిపూర్ణుడే అయితే లోకంలో ఇంత దుర్మార్గం ఉండటానికి కారణమేమిటి? సర్వశక్తి సమన్వితుడైన భగవంతుడు లోకంలో ఇంత వేదనని ఎందుకు చూస్తూ ఊరుకుంటాడు? ఆయన ఒక్క క్షణంలో వేదననే మాయం చేయగలడు కదా. శ్రీ రమణులు ఇటువంటి చిక్కుముడులను పక్కకు పెట్టేసి లోకం, భగవంతుడు, వేదన పడే వ్యక్తి అన్నీ మనస్సుచే కల్పించబడినవే అంటారు. అన్ని మతాలు మూడు సూత్రాలను ప్రధానంగా పేర్కొంటాయి: ప్రపంచం, ఆత్మ, భగవంతుడు. ఒకే సూత్రం మూడుగా కనబడుతుందనో, మూడు సూత్రాలు ఎప్పుడూ మూడు సూత్రాలుగానే ఉన్నాయనో అహంకారం ఉన్నంతసేపే అనగలుగుతాం. దుఃఖం దుష్టకార్యాలకు ఫలితం అని గాని, భగవదేచ్ఛ అని గాని శ్రీ రమణులు అనరు. ఎవరికి వారే ప్రత్యేకమైన వ్యక్తులుగా భావించుకొని ఇతరులతోనో లోకంతోనో సంబంధాలు పెట్టుకోవటం వల్లనే దుఃఖం ఉదయిస్తుంది అంటారు. చెడ్డ పనులు దుఃఖాన్ని ఇంకా ఎక్కువ చేస్తాయి కాబట్టి వాటిని విడనాడాలి. కానీ అవే మూలం కావు. నేను వేరు అని భ్రమ కలిగించేది మనస్సే. ఆ భ్రమని కల్పించటం వల్ల కలిగే ఫలితాలను అనుభవించేది కూడా మనస్సే. కాబట్టి వేదన అనేది విచక్షణ చూపే మనస్సు యొక్క ఫలితం. మనస్సుని లేకుండా చేస్తే వేదన అంటూ ఏమీ లేదని తేలుతుంది. వ్యక్తి స్థాయిలో ఈ భావాన్ని పృచ్ఛకులు అర్థం చేసుకోగలిగిన లోకంలోని దుఃఖమంతా వీక్షించేవాని మనస్సులోనే ఉన్నదన్న భావాన్ని మాత్రం తేలికగా ఒప్పుకోలేకపోయేవారు. కానీ శ్రీ రమణులు తమ వాదాన్ని విడువక ఆత్మసాక్షాత్కారమైతే వ్యక్తిగత వేదనే కాక లోకంలోని వేదన కూడా మిథ్యే అని తెలుస్తుంది అనేవారు. ఈ వాదననే ఇంకొంచెం పొడిగించి ఇతరుల దుఃఖాన్ని పోగొట్టడానికి ఎంతో బలమైన సాధనం ఆత్మసాక్షాత్కారం పొందటమే అనేవారు. ఇట్లా అన్నంత మాత్రాన ఇతరుల దుఃఖాన్ని తన అనుచరులు ఉపేక్షించాలని శ్రీ రమణుల ఉద్దేశ్యం కాదు. ఆత్మసాక్షాత్కారానికి పూర్వమే ఇతరులకి దుఃఖం ఉన్నదన్న సంగతిని గ్రహించి దానిని ఉపశమింపచేయటానికి కృషి చేయాలి అనేవారు. అయితే నాకన్నా దురదృష్టవంతులకు నేను సహాయం చేస్తున్నాననో, ఈ పనులు నేను చేస్తున్నాననో అనుకోకుండా చేయాలి. లేకపోతే ఆ పరోపకారం వ్యక్తికి ఆధ్యాత్మికంగా ఏ విధంగానూ ఉపయోగించదు.
మొత్తానికి ఈ లోకంలో ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అనేది శ్రీ రమణులకు అంత పట్టేది కాదు. లోక వ్యవహారంలో కొన్ని మంచి పనులు మరికొన్ని చెడ్డవి అంటూ విలువలని ఆపాదించేది మనస్సేనని, మనస్సు ధ్వంసమైన తరువాత తప్పొప్పుల భావాలు పోతాయని అనేవారు శ్రీరమణులు. ఈ కారణంగా వారు లోకం దృష్టిలో నైతికంగా పరిగణింపబడే దాని గురించి అరుదుగా మాట్లాడేవారు. మరీ బలవంత పెడితే ఒకే ఒక సరి అయిన పని ఆత్మని తెలుసుకోవటమే అంటూ తప్పించుకునేవారు. బాధ, నీతి అనే ఈ అంశంపై భక్తులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. స్వామి, ఈ లోకంలోని దుఃఖానికి కారణం ఏమిటి అనుకుంటారు మీరు? వ్యక్తులుగా, సమిష్టిగా దీనిని మార్చటానికి ఏం చేయాలంటారు? ఆత్మసాక్షాత్కారం పొందటం ఒక్కటే చేయాల్సింది. భగవాన్, ఇన్ని పరిమితులున్న ఈ జీవితంలో ఆత్మానందాన్ని అనుభవించగలుగుతానా అసలు? ఆ ఆత్మానందం అనేది నీలోనే ఉంది ఎప్పుడూ. చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే నీకే తెలుస్తుంది. నీ దుఃఖానికి కారణం నీ బయటి జీవితం కాదు, అది నీలోనే అహంకారంగా ఉంది. నీవే నీపై పరిమితులను కల్పించుకొని వాటిని దాటాలంటూ విఫల ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. వేదన అంతటికీ కారణం నీ అహంకారమే. అన్ని సమస్యలు దానితోనే వస్తాయి. దుఃఖానికి కారణం నీలోనే ఉన్నప్పుడు జీవిత పరిస్థితులకు ఆ దుఃఖాన్ని ఆపాదించి లాభమేమిటి? నీకు బాహ్యమైన వాటి నుండి ఏ విధమైన ఆనందాన్ని పొందగలవు? ఒకవేళ పొందినా అది ఎంతసేపు ఉంటుంది? అహంకారాన్ని విస్మరించి తిరస్కరిస్తే నీవు విముక్తుడవు అవుతావు. దానిని అంగీకరిస్తే నీపై ఆంక్షలు విధించి వాటిని అధిగమించమంటూ నీకు వృధా ప్రయాసని కలిగిస్తుంది. నీవే అయిన ఆత్మగా ఉండటమంటే ఎప్పుడూ నీ స్వంతమే అయిన ఆనందానుభూతిని పొందటమన్నమాట. స్వామి, నిజంగానే బంధంగాని విముక్తి గాని లేకపోతే సుఖదుఖాల ప్రత్యక్ష అనుభవం ఎట్లా సంభవిస్తుందండి? అవి నిజమైనట్టు అనిపించటానికి కారణం నిజతత్వం నుంచి నీవు వైదొలగడమే. అవి నిజం కావు. మరి ఈ ప్రపంచం సృష్టింపబడింది సుఖం కోసమా, దుఃఖం కోసమా స్వామి? సృష్టి మంచి కాదు, చెడు కాదు, అది అంతే. మనిషి మనస్సే అన్ని రకాల కల్పనలను చేసుకుంటుంది.
తన దృక్పథం నుంచి చూస్తుంది, తన ఇష్టానుసారం వ్యాఖ్యానించుకుంటుంది. స్త్రీ స్త్రీయే, కానీ ఒక మనస్సు ఆమెను తల్లి అంటుంది, వేరొకటి సోదరి అంటుంది, ఇంకొకటి అత్త అంటుంది. అట్లాగే మిగిలినవన్నీను. పురుషులకి స్త్రీలంటే మక్కువ, పాములంటే ద్వేషం, రోడ్డు మీద ఉండే గడ్డి రాళ్ళు అంటే నిర్లక్ష్యం. విలువలను ఆపాదించే ఈ లక్షణమే లోకంలోని దుఃఖమంతటికీ మూలం. సృష్టి రావి చెట్టు వంటిది. దాని పళ్లను తినటానికో కొమ్మల మాటున తలదాచుకోవటానికో పక్షులు వస్తాయి. ఆ చెట్టు నీడ ఇచ్చే చల్లదనం కోసం మనుషులు వస్తారు. కానీ కొందరు ఆ చెట్టుకే ఉరిపోసుకోవచ్చు కూడా. చెట్టు మాత్రం నిశ్చింతగా తనను ఎవరు ఏ విధంగా ఉపయోగించుకున్నా ఏమీ పట్టించుకోకుండా తన మానాన తానుంటుంది. అన్ని కష్టాలను కల్పించుకునేది మనిషి మనస్సే. తరువాత సహాయం కోసం ఏడ్చేది అదే. ఒకరికి శాంతిని ఇంకొకరికి శోకాన్ని ఇచ్చేటంతటి పక్షపాత బుద్ధి కలవాడా భగవంతుడు? సృష్టిలో పుష్టిని సౌందర్యాన్ని మనిషి గమనించడు. ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటాడు. ఆకలిగా ఉన్నప్పుడు తన ఎదురుగా రుచికరమైన భోజనం ఉండగా దానిని అందుకోవటానికి చేయి చాచకుండా ఏమీ లేదని ఏడుస్తాడు ఒకడు. ఇది ఎవరి తప్పు? మనిషిదా, భగవంతునిదా? స్వామి, అన్నీ భగవంతుడే అయితే తాను చేసిన పనులకు మనిషి ఎందుకు ప్రతిఫలం అనుభవించి దుఃఖిస్తాడు? ఆ పనులు కూడా భగవంతుని ప్రేరణలే కదా స్వామి. <laughs> తానే కర్తనని భావించేవాడే దుఃఖించేవాడు. కానీ పనులన్నీ ప్రేరేపించేది భగవంతుడే, మనిషి నిమిత్తమాత్రుడే కదా స్వామి. దుఃఖంగా ఉన్నప్పుడే ఈ మాటలు చెప్తారు గాని సుఖంగా ఉన్నప్పుడు కాదు. ఈ నమ్మకమే ఎల్లవేళలా ఉంటే దుఃఖించటమంటూ ఉండనే ఉండదు. మరి బాధ ఎప్పుడు తీరుతుందండి? తానొక వ్యక్తిని అనే భావం పోయేదాకా తీరదు. మంచి పనులు చెడ్డ పనులు భగవంతునివే అనుకుంటే సంతోషం దుఃఖం మాత్రమే నీవని ఎందుకు అనుకోవాలి? మంచిని గాని చెడును గాని చేసినవాడే సుఖాన్ని గాని దుఃఖాన్ని గాని అనుభవిస్తాడు. దానిని అట్లాగే విడిచిపెట్టు. కావాలని దుఃఖాన్ని పైన వేసుకోక.
బాధ లేదు అని ఎట్లా అనగలరు స్వామి? నాకెటు చూసినా కనబడుతూనే ఉందే. అందరిలో హృదయంగా ప్రకాశించే ఆత్మ నిష్కళంకమైన ఆనంద సాగరం. ఆకాశానికి లేని నీలిరంగు వలె బాధ కూడా ఊహలో తప్ప ఇంకెక్కడా లేదు. నీ అసలు స్వరూపం అజ్ఞానాంధకారం ద్వారా సమీపింపలేని జ్ఞానభాస్కరుడు. అది ఆనందంగా వెలిగిపోతుంది. కానీ దుఃఖం అవాస్తవమైన పృథక్ భావం వల్ల ఏర్పడే భ్రమ మాత్రమే. అసత్యమైన భ్రమే దానిని అనుభవిస్తుంది, ఇంకెవరూ కారు. ఆత్మే ఆనందం. దానిని గమనిస్తే జీవితంలో బాధ అంటూ ఏమీ ఉండదు. ఈ దేహమే నేను అనే భ్రమే వేదనకి కారణం. మాస్టర్స్, బాధ నీతి అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.